ఈ రోజు మా పాపకి విజయనగరంలోనే అక్షరాభ్యాసం చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇంకా తెల్ల తెల్లారి బయలుదేరిపోయాము. టైం చూస్తే ఫైవ్ థర్టీ ఫైవ్ అయింది. ఇక్కడ జగదాంబ జంక్షన్ అయితే అసలు ఎంత ఖాళీగా కనిపిస్తుందో. ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఇంకా ఆనందపురం. ఇక్కడైతే మాత్రం పువ్వులు అయితే మనం చాలా తక్కువ రేట్లు ఉంటాయి. వైజాగ్ లో పావు కేజీ ఎనభై రూపాయలు అయితే ఇక్కడ కేజీ ఎనభై రూపాయలకి వంద రూపాయలకి అమ్ముతూ ఉంటారు. అంత తక్కువ అన్నమాట ఇక్కడ పువ్వులు అయితే మాత్రం. ఏదైనా సరే పెద్ద పెద్ద పూజలు ఉన్నప్పుడు, పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి కొనుక్కోవడం బెటర్ అనమాట. చాలా తక్కువ రేట్లకి ఇస్తారు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇంకా ఇలా చాలా మంది నించొని ఇలా పువ్వులు అయితే అమ్ముతూ ఉంటారు. ఇంకా హైవే రోడ్కి అయితే వచ్చాము. ఇదైతే డైరెక్ట్ గా ఇంకా కోల్కతాకు వెళ్ళే హైవే అనమాట స్ట్రైట్ గా. టైం చూస్తే సిక్స్ లెవెన్ అయ్యింది. కానీ రోడ్లు కనుక చూసినట్లయితే ఇంకా మంచు ఇంకా అలా పడుతూనే ఉంది. ఇంకా క్లారిటీగా ఏం లేవు రోడ్లు అయితే మాత్రం, ఎంత టైం అయినా సరే. విజయనగరంకి అయితే ఇంకా పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఉన్నాము. ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చేసినట్టే. ఈ రోడ్లో ఇంకా ట్రాఫిక్ లేకుండా ఇంకా ఇంత ఖాళీగా ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది వెళ్తున్నప్పుడు అయితే మాత్రం.
In about one and a half kilometers, keep right onto Vijayanagaram Road.
Google చెప్తుంది విజయనగరం అని చెప్పేసి. మేమైతే ఇంకా వెళ్ళేటప్పుడు సరిగ్గా మాకు అడ్రస్ తెలియదు సరస్వతిదేవి టెంపుల్ ఎక్కడో, అందుకే ఇంక ఇలా గూగుల్ మ్యాప్ అయితే ఇంకా సెర్చ్ చేసుకున్నాం. విజయనగరంలోకి ఎంటర్ వెంటనే ఇక్కడ ఒక ఇద్దరు బట్టలు నించున్నట్టుగా ఒక రెండు స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. ఈ ప్లేస్ లో ఇక్కడ వర్షం పడినట్టుగా ఉంది. మేము వెళ్ళేసరికి రోడ్ల నిండా నీరనమాట, అటువైపు ఇటువైపు కూడా. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత టెంపుల్ కి ఎటువైపు వెళ్ళాలి అలా మార్క్ చేసే ఉంటుంది. మొత్తానికి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదే సరస్వతీదేవి టెంపుల్. టెంపుల్ లోపలికి ఎంటర్ వెంటనే ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే అక్షరాభ్యాసం రసీదు కౌంటర్ అని చెప్పేసి అయితే ఉంటది. అక్షరాభ్యాసం చేయించుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత గుడికి రైట్ సైడ్ లో వెళ్ళాలన్నమాట. అక్కడ అక్షరాభ్యాసం అనేది జరుగుతూ ఉంటది. ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తున్నాము. మేమైతే ఇంకా ఫస్ట్ పూజకి అయితే వచ్చాము. ఫస్ట్ పూజ అయితే మార్నింగ్ ఎనిమిది గంటలకే స్టార్ట్ అవుతుంది. నార్మల్ గా అయితే ఇదంతా అసలు ఖాళీ ఉండదంటే, ఇక్కడ వర్షం పడడం వల్ల కాస్త ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది, కానీ నార్మల్ గా అయితే అసలు ఖాళీ ఉండదంట. ఈ హాల్ అంతా కూడా ఫుల్ అయిపోద్దంట. ఇక్కడ అక్షరాభ్యాసానికి టికెట్ అమౌంట్ వచ్చేసి అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్. పూజకి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఇక్కడ ఒక లిస్ట్ అయితే ఉంటది. కావాలంటే మనం అక్కడ గుడి దగ్గర కొనుక్కోవచ్చు, అక్కడ షాప్ కూడా ఉంటది. ఇంకా అనుకుంటే మనం ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్ళాలనుకున్నా సరే పట్టుకెళ్ళిపోవచ్చు. లోపలికి వచ్చాక ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారు అయితే చాలా పెద్ద విగ్రహమే ఉంటది.
విద్య, శబ్ద, బలం, తేజస్సు, ఆరోగ్యం, జ్ఞానం.
పూజకు కావాల్సిన పళ్ళలు అవి కూడా ఇక్కడ ఇస్తారు. నేనైతే ఇంటి నుంచి ఒకటి ఇతర పళ్ళెం అయితే తీసుకొచ్చాను. ఇంకా మన దగ్గర ఉన్న బియ్యం అవి కూడా ఇంకా పళ్ళెంలో వేసేసి మొత్తం పళ్ళెం అంతా కూడా నీట్ గా సమానంగా సర్దేయాలి. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా ఇక్కడ వేరొక పళ్ళెంలో అయితే నేను సర్దేసుకున్నాను. ఇంకా ఇక్కడ పలక, ఇంకా అమ్మవారి ఫోటో కూడా ఇక్కడ వీళ్ళే ఇస్తారు. నేనేదో ఇక్కడ నా పనిలో ఉంటే ఆద్య అయితే ఇంక ముందు వాళ్ళతో ఇంక ఊసలాడేస్తుంది.
నేను నీకు చెప్పియాలా? అలా దండం పెట్టు అమ్మా, నీకు బాగా వచ్చి చదువు వచ్చి.
పసుపు వినాయకుడిని చేసేసి బియ్యంలో అమ్మవారి ఫోటో ముందునైతే ఇంకా పెట్టేశాను. పిల్లలందరూ కూడా ఇంకా చిన్నపిల్లలు కదా, అందువల్ల కొంతమంది పిల్లలు అయితే బాగా ఏడ్చేసేవాళ్ళు. ఇంకా నేనైతే ఈ సామాన్లన్నీ కూడా కావాల్సినవి, పూజకు కావాల్సినవి ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చేసుకున్నాను.
మీకు రెండు పళ్ళాలు ఇవ్వడం జరిగింది.
ఇక్కడ కూడా కొనుక్కోవచ్చు, కాకపోతే ఆ టైంకి ఇంకా అవైలబుల్ గా ఉంటాయి ఉండవా అని చెప్పేసి నేనైతే ఇంక ఇంటి నుంచి తెచ్చేసుకున్నాను.
ఒక పల్లెలో బియ్యాలు, మగవాళ్ళు మూడు సార్లు నీళ్ళు ఇవ్వండి. తాగిన తర్వాత మరలా నీళ్ళు ఇవ్వండి, చేయకూడదు.
ఈ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది.
మూడు సార్లు.
ఈ వాటర్ కూడా ఇక్కడ వీళ్ళే ఇస్తారు.
ఆదిమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఈ గుడిలో అక్షరాభ్యాసం అనేది మూడు రౌండ్లుగా జరుగుతుంది. ఫస్ట్ పూజ అయితే ఎనిమిది గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఈ పూజ అయ్యేసరికి ఒక అరగంట సేపు అయితే పడుతుంది. అంటే ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఫస్ట్ పూజ జరుగుతుంది.
ఆడవారు మగవారు మూడు సార్లు నుంచి తాగండి.
అంటే మనం ఏడున్నర కల్లా ఒక అరగంట ముందు అక్కడే ఉండాలి.
తాగిన తర్వాత చేయి కడుక్కోవాలి.
రెండవ రౌండ్ అనేది తొమ్మిది నుంచి స్టార్ట్ అవుతుంది.
అలాగే
అంటే ఎనిమిదిన్నర కల్లా మనం అయితే అక్కడే ఉండాలి. తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఈ రెండవ రౌండ్ లో అక్షరాభ్యాసం అనేది జరుగుతుంది.
తర్వాత పిల్లలకి అవసరం ఇవ్వండి, తాగిన తర్వాత చేయి కడగండి.
తర్వాత మళ్ళీ మూడవ రౌండ్ ఉంటుంది. ఈ మూడవ రౌండ్ లో అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు తొమ్మిదిన్నర కల్లా అక్కడే ఉండాలి. ఈ పూజ పది గంటలు స్టార్ట్ అయ్యి పదిన్నర వరకు ఉంటుంది. ఈ గుడిలో కేవలం మూడు రౌండ్లు మాత్రమే అక్షరాభ్యాసం అనేది జరుగుతుంది. ఈ పూజ అవుతున్నప్పుడే పిల్లలకి ఇలాగా తలపైన పలక అనేది పెట్టి పంతులు గారు చెప్పే మంత్రాలను మనం కూడా చెప్పాల్సి ఉంటుంది.
వరదే కామరూపిణి విద్యా తెంపండి. ఆ పలక మీద గణపతి పెట్టండి.
తర్వాత ఇంకా పలకను తలపై నుంచి తీసేసి పలకపైనే మనం ముందు చేసిన పసుపు వినాయకుడు ఉన్నారు కదా, స్వామివారిని ఇంకా ఈ పలకపైన పెట్టాలి.
తమలపాకుతో ఆ పలక పిల్లల్లో పెట్టండి. పలక మీద గణపతి పెట్టి ఆ పలక పిల్లల్లో పెట్టండి.
అంటే పళ్ళెంలో ఉన్న బియ్యం పైన డైరెక్ట్ గా ఈ పలకను పెట్టేసి పలక పైన గణపతిని పెట్టి అక్షింతలు పూలు వేసి గణపతిని ఇంకా పూజిస్తాము.
గణపతి బయట మాత్రం సర్వదా అనండి. దీని అర్థం ఏంటంటే స్వామి ముఖే ఆగమనం కాబట్టి కట్టే శ్రీకరార్ధే ఆవాహయామి.
ఇప్పుడు పిల్లల చేతిలో అక్షింతలు ఉంచి పంతులు గారు చెప్పిన మంత్రాలను పిల్లల చెవిలో చెప్పిన తర్వాత అక్షింతలు పిల్లలతోనే గణపతి పైన వేయించాలి.
మహాఫలాముఖి విద్యే కాలరూపిణి విద్యారూపి విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే. ఆ అక్షంతలు గణపతి మీద వేయించండి. వేయండి. దీన్ని కూడా అర్థం
ఇప్పుడు ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూజ చేసిన కుంకుమ నేను పెట్టుకొని మా వారికి పాపకి కూడా ఇంకా పెట్టేశాను. ఈ పూజ చేసిన అక్షంతల్ని మా వారు వేసుకొని నా పైన పాప పైన కూడా వేస్తారు.
పలక మీద అక్షంతలు వేయండి. మీరు వేసుకోండి. మీ ఆవిడ చేయండి. పిల్లలు వేయండి.
ఈ పూజకి ఇద్దరు మాత్రం ఎలా చేస్తారు, అయితే తల్లిదండ్రులు వెళ్ళాలి, లేదంటే తాత అమ్మమ్మ, లేదంటే తాత నాన్నమ్మ కానీ వీళ్ళు మాత్రం మాత్రం వెళ్ళాలి.
కలిపి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆమరించరు.
ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పళ్ళాన్ని పైకి పెట్టి పంతులు గారు చెప్పిన మంత్రాన్ని చెప్పాలి.
చెప్పండి. యథాస్థాన ఉద్వాసయామి. అలా కింద పెట్టండి. అందులో.
ఆ తర్వాత పిల్లలతోని శ్రీరామ అని చెప్పేసి పలకపైన ఉన్న అక్షరాలని రాయించాలి. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత అక్షరాభ్యాసం చేయించుకున్న వాళ్ళు దర్శనానికి వెళ్ళే మార్గం అనేది వేరేలా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి. అక్షరాభ్యాసం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసాము. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత పిల్లల చేత విద్యాదానం చేస్తే మంచిది అంటారు. సో అందుకే మేము కూడా పలక, ఒక పెన్సిల్, ఒక స్లేట్ పెన్సిల్, ఒక బుక్ ఎలాగా పిల్లలకనేది అయితే ఇలాగ ఇస్తున్నాము. మేము ఇలా ఇస్తుంటే మా మామయ్య గారు ఇవన్నీ కూడా ఒక సెట్గా ఇలా తయారు చేసి అయితే ఇస్తున్నారు.
ఇక్కడ కొంతమంది కూడా పిల్లలకి ఇలాగ స్లేట్ అండ్ స్లేట్ పెన్సిల్స్ అనేవి అయితే ఇలా ఇప్పిస్తున్నారు. ఒక్కొక్కరు బుక్స్ అనేవి ఇప్పిస్తున్నారు, ఒక్కొక్కరు స్లేట్ అండ్ స్లేట్ పెన్సిల్స్, ఒక్కొక్కరు అయితే పెన్సిల్స్ ఇలా అయితే ఇప్పిస్తున్నారు. ఆద్య కూడా పట్టుకెళ్ళి ఇంకా అలా ఇచ్చేస్తుంది పిల్లలకి ఇచ్చామంటే. ఈ గుడిలో తులాభారం మండపం కూడా ఉంటుంది. ఏది ఇక్కడ తులాభారం ఇస్తే ఏంటి ప్రయోజనం అనేది కూడా ఇక్కడ ఒక ఫ్లెక్సీలా ఉంది. దానిపైన అయితే మొత్తం వివరంగా రాసి పెట్టి ఉంచారు. ఈ తులాభారం ఇచ్చే కావాల్సిన ఐటమ్స్ కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.